రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. అదేనండి, ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో నిర్మాణ పనులు మొదలైనాయా లేదా అని చెప్పని కొంతమందికి అయితే అనుమానం ఉంది. అటువంటి వాళ్ళ కోసం నేను ఈ వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ వీడియోలో మనం నిర్మాణ సంస్థలు వాళ్ళ కార్మికుల కోసం నిర్మించిన ప్రదేశాన్ని అయితే మనం చూడబోతున్నాం. దూరంగా అయితే గతంలో కొంతమేరకు నిర్మాణమైన భవనాలను అయితే మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం తుళ్ళూరు నుంచి గుంటూరు వెళ్ళే రోడ్లో ఉన్న ఒక కన్స్ట్రక్షన్ కంపెనీ ఆఫీస్ ఇది. ఇక్కడ పక్కన రోడ్ సైడ్ అయితే ఉంది. దీనికి ఆనుకునే పక్కన ఉన్న సైట్లో అయితే మనకి కన్స్ట్రక్షన్ కంపెనీకి సంబంధించిన వర్కర్స్ కోసం నిర్మిస్తున్న ఒక కాలనీని అయితే మనం చూస్తున్నాం. కాలనీ అంటే మనం నార్మల్ కాలనీ లాగైతే ఉండదు. ఇక్కడ మనకి వాళ్ళకి షెడ్లు ఇవన్నీ కూడా నిర్మించడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం ఇక్కడ పక్కన అయితే మనం చూడొచ్చు. మనకి లెఫ్ట్ సైడ్లో కనిపించేవన్నీ కూడా కార్మికులకి ఉండడం కోసం నిర్మిస్తున్న షెడ్లు ఇవన్నీ. వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ కూడా ఇక్కడైతే మెస్ కావచ్చు, అదేవిధంగా వాళ్ళకు ఉండే వసతి రూములు ఇవన్నీ కూడా ఇక్కడైతే నిర్మించడం అయితే జరిగింది. ఈ రకంగా అయితే ఇప్పటికే కిందిలో అంటే ఈ షెడ్లలో కొంతమంది కార్మికులు ఉండి వాళ్ళ పనులను అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఆ కన్స్ట్రక్షన్ కంపెనీలో ఒక్కో ఏరియాలో ఒక్కో కంపెనీకి వాళ్ళు స్టే చేయడానికి అయితే ఉంటుంది. మనం అయితే ఇప్పుడు సీడ్ యాక్సెస్ రోడ్ని అయితే చూస్తున్నాం. ఇక్కడ మన గ్రీనరీ అంతా కూడా గతంతో పోల్చుకుంటే చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా అయితే ఉండడం అయితే మనం చూడవచ్చు. గతంలో అయితే గేదెలు వేసిన పేడలు అయితే మనకి ఎక్కువ కనిపించేవి. ఇప్పుడైతే అవి ఏమీ లేకుండా కూడా చాలా అంటే చాలా నీట్గా గ్రీనరీ అయితే మెయింటైన్ చేస్తున్నారు. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో కొన్ని భవనాలకు సంబంధించిన వర్క్లు అయితే చాలా అంటే చాలా వేగంగా జరుగుతున్నాయి. అవైతే మనం ప్రత్యేకంగా ఇంకో వీడియోలో అయితే, అంటే ఈ కంటిన్యూ వీడియో కదా, తర్వాత ఇంకో వీడియోలో ప్రత్యేకంగా ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది అన్నది ఇంకో వీడియో అయితే నేను చేస్తాను. ఈ రకంగా అంటే చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే నిర్మాణ పనులు ప్రారంభమైనాయా లేవా అనే ఒక డౌట్ అయితే ఉంటుంది. అటువంటి వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో అయితే రికార్డ్ చేయడం అయితే జరిగింది. నరేంద్ర మోడీ గారు అమరావతికి వచ్చి పనులు పునఃప్రారంభించడానికి ఒక కార్యక్రమం అయితే జరిగింది కదా. ఆ కార్యక్రమానికి ముందే అనేకమైన నిర్మాణ సంస్థలు వాళ్ళకి కావాల్సిన ముడిసరుకు ఇవన్నీ కూడా సమకూర్చుకోవడం అయితే జరిగింది. అంటే చెప్పాలంటే అక్కడ జంగిల్ క్లియరెన్స్ అయిన తర్వాత కంపెనీలకు కావాల్సిన అనుమతులు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. తర్వాత వాటికి ఏమేమి సౌకర్యాలు కావాలో, వసతులు కావాలో, అదేవిధంగా మెటీరియల్స్ ఏమేమి కావాలో అవన్నీ కూడా సమకూర్చుకోవడం అయితే ఈ గ్యాప్లో అయితే జరిగింది. ఆ తర్వాత మన రాజధానికి నరేంద్ర మోడీ గారు వచ్చి వెళ్ళిన తర్వాత వేగంగా అయితే పనులు అయితే ప్రారంభమైనాయి. చాలా వరకు ఒక కొలిక్కి వచ్చినాయి. అంటే ప్రారంభం అయ్యే పరిస్థితులు అయితే ఒక కొలిక్కి అయితే వచ్చినాయి. అతి త్వరలోనే మనం ఖచ్చితమైన మార్పులను అయితే మనం అమరావతి నగరంలో అయితే మనం చూడవచ్చు. నూతన నగరం అంటే ప్రస్తుతానికి ఒక విలేజ్ల మధ్యన ఉన్న ఒక ప్రాంతం అది. భవిష్యత్తులో ఏర్పడబోయే ఒక అతిపెద్ద నగరంగా రూపాంతరం చెందుకునే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మనం అతి త్వరలోనే స్పష్టమైన మార్పులను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. గతంలో అమరావతి నిర్మాణానికి వాడే మెటల్ అంటే మనకి కంకర ఏదైతే ఉందో అవన్నీ కూడా ఇబ్రహీంపట్నం వరకు వచ్చి అక్కడి నుంచి ఒక భారీ పంటి మీద అయితే యువతల అమరావతికి అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు మనకి వెస్ట్ బైపాస్ రోడ్డు నిర్మాణంలో భాగంగా నిర్మించిన కృష్ణానది వంతెన పనులు అయితే పూర్తి అయిపోయినాయి. కాబట్టి నా అభిప్రాయం ఏంటంటే ఈ వంతెన మీదుగా నెక్స్ట్ కంకర లోడ్లు ఇవన్నీ కూడా ప్రయాణం చేసే అవకాశం ఉన్నది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే గతంలో ఇటువంటి వంతెన లేదు. ప్రకాశం బ్యారేజ్ వారధి, ప్రకాశం బ్యారేజ్ నుంచి అనుమతి లేదు, వారధి అయితే తిరిగి రావాలి కాబట్టి పంటి మీదకి అయితే పంపించడం అయితే జరిగింది. ఇప్పుడు ఇది అందుబాటులోకి వచ్చింది కానీ ఇటు నుంచి ప్రయాణం ఉంటుందని నా అభిప్రాయం. ఏదేమైనా కూడా మనందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు. నేను మీ kadali lakshman kumar.